అసలు తీవ్ర నిరాశలో ఉద్యోగ పెన్షనర్లు. అవును, ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. వీరందరూ కూడా ముఖ్యంగా ఎందుకు చూసుకున్నట్లయితే వరుసగా క్యాబినెట్ మీటింగ్లు పెడుతూనే ఉన్నారు, కానీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఇవ్వాల్సిన బకాయిలు అయితే ఇవ్వకపోవడంతో అందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. వాస్తవంగా చూసుకున్నట్లయితే కనీసం ఒక్క డిఏ బకాయి అయినా కూడా ఇవ్వాలి, కానీ అసలు దాన్ని అయితే ఇవ్వలేదు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లు అందరూ కూడా ప్రభుత్వానికి అయితే డెడ్ లైన్ ఇచ్చేందుకు అయితే సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. వారికి ఒక డేట్ అయితే ఇవ్వాలని, ఆ డేట్ దాటిన తర్వాత తీవ్రంగా నిరసన అయితే తెలియచేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఖచ్చితంగా పిఆర్సీ కమిషన్కి సంబంధించి అయితే వేయాలని, ఐఆర్ ముప్పై శాతం అయితే ఇవ్వాలని, ఒక్క డిఏ అయినా సరే కనీసం అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రజెంట్ అయితే కోరుతూ ఉన్నారనమాట. అందువల్ల ఖచ్చితంగా ఒక్క డిఏ అయినా రాకపోయినట్లయితే ప్రభుత్వంకి సంబంధించి ప్రభుత్వం మీద తీవ్ర నిరాశతో, అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఉన్న ఉద్యోగులు పెన్షనర్లు అందరూ కూడా కార్యాచరణ అయితే ప్లాన్ చేసుకోవాలని చెప్పి సిద్ధమవుతున్నారు. ఈ విధంగా ప్రజెంట్ తాజా సమాచారం అయితే ఉంది ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.